అందరికీ నమస్కారం అండి. ఆ, ఈ సినిమా అనేది, అంటే నాకు ఎక్కువ మాట్లాడటం రాదు, సో ఏదైనా తప్పు మాట్లాడితే క్షమించండి. కానీ బట్ ఈ సినిమా అనేది వెంకటేష్ గారి మీద ఉన్న అభిమానము, ఆయన మీద ఉన్న గౌరవం, ఆయన ఆయన అంటే ఇష్టం సార్. నా I'm the luckiest person. ఎందుకంటే ఈ ఒకటి రెండు సినిమాలు తీయంగానే ఇంత పెద్ద స్టార్తో చేసే ఇది, అది నేను కావాలనుకున్న మనిషితో చేయటం అనేది అది నేను లక్కీ అండి. దాంతోపాటు ఆయన ఇచ్చిన సపోర్టు, ఆయనే ప్రొడ్యూసర్ సార్ ఈ సినిమాకి. ఎందుకంటే అందరినీ ఆ, ఒక ఒక టైంలో వర్క్ చేయించడం కానీ, వాళ్ళని ఒక ఇదిలో ఉంచడం కానీ అంతా ఆయ- ఆయన ఇదే, ఆయనే మా inspiration. So for me it's a dream come true. ఎందుకంటే కావాలన్న మనిషి అనుకున్న మనుషులతో సినిమా చేయటం అనేది ఒక లక్కీ, అందులో ఆయనతో చేయటం. So please go and watch it on December thirteenth. You'll see him in a full meals. Okay, thank you.
Thank you Venkat garu, all the very best. And ఇప్పుడు.